అన్న ప్రసన్న ప్రసన్న ప్లీజ్.
చదువుతావా? జరిగిందని చదువుతావా? నాకు చెప్పైతే
నువ్వు కూడా పన్నెండు గంటలు అయిపోయింది. పన్నెండు గంటల స్టేట్మెంట్ తీసుకుని అయితే మీ మగవాళ్ళని బండి అక్కడ నుండి మీరు వెనకాల ఆటోలో రాయండి అన్నారు. ఇద్దరు పిల్లలు పిల్లలు ఇద్దరు నేను వాళ్ళ బాబాయిని ఎక్కించుకుని ఒక బండి వచ్చేసారు. మళ్ళీ తర్వాత
ఏం పెడుతున్నావు? చేయండి, మా పని మేము చేస్తాం. పబ్లిక్ అందరూ తెలియాలి కదా. ఒక్కొక్కరి సంగతి అక్కడ కేసు పెట్టిన సంగతి కూడా ఊరుకుంటామా? చూస్తాను కానీ చెప్పమ్మా, మీరు చెప్పు, మీరు చెప్పండి.
పన్నెండు పన్నెండు గంటలకు తీసుకొచ్చేసారు. అడిగి తీసుకొచ్చాం కానీ మేము వెనకాల ఆటో మళ్ళీ ఒక ముగ్గురు వచ్చేసారు కదా ముందు, మళ్ళీ ఇద్దరు ఉన్నారు వెనకాల, అలా పెద్ద అన్నయ్య చిన్న అబ్బాయి ఏడు వందలు ఉండేదొచ్చి మీ ఇద్దరు మీరు ఆటోలు మీరు వెళ్ళండి, మేము వీళ్ళిద్దరిని తీసుకెళ్తామని చెప్పని అంటే కాదు మేము అందరం కలిసి ఆటోలో వస్తామని, కాదు మేమైతే మేము ఇది చూపిస్తుందని చెప్పని వచ్చిన పోలీసులు ఇద్దరు ఎక్కించుకున్నారు. వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరిని ఎక్కించుకున్న తర్వాత మేము ఆటో వేసుకున్నాం. వచ్చి రెండు గంటల నిండా కూడా ఇక్కడే కూర్చున్నాం గ్రామంలో కూర్చుంటే రెండు గంటల కూర్చుని ఏరు మనుషులు లేరు మనుషులు లేరు అని చెప్పి అంటే అసలు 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 మనుషులు తిరుగుతున్నారు, మనుషులు ఏం రాలేదు రాలేదు అన్నారు. అంతలోకి ఆ బాబు బాబురావు ఉన్నాడా ఆ బా ఆ బాబురావు బైక్ వేసుకుని వచ్చి ఫోన్ చేసేది వచ్చి ఉండమ్మని చెప్పని
అమ్మాయి
తీసుకోండి, లోగోలు లోగోలు పెట్టండి.
కదా వాళ్ళు.
పొలిటికల్ గా ఉన్నారు, ఎలా చేయాలో మీకు కూడా తెలుసు. అది మీరు లైన్లో రండి, నేను మాట్లాడతాను.
నేను కావాల్సింది మా వాళ్ళు ఎక్కడున్నారో తెలియాలని. మీరు ఎప్పుడు మీరు ప్రొసీజర్లుగా పోండి, నేను కాదంటున్నా.
ప్రొసీజర్ గానే వెళ్తాము,
వాళ్ళు ఎక్కడున్నారో తెలియట్లేదు అంటున్నా. మీ పోలీసులు మాకు తెలియదు అంటున్నారు, మేము అరెస్ట్ చేయలేదు అంటున్నారు.
ప్రొసీజర్ గానే వెళ్తాము.
ఇప్పుడు మీరు అరెస్ట్ చేస్తారా లేదా నాకు అది చెప్పండి. ఎప్పుడు చేస్తారు?
నేను మీరు పక్కకు రండి, చెప్తా.
అవసరం లేదులేండి. ఐలా వాణి గుండాయపాలెం MPTC సభ్యురాలు, వీళ్ళ భర్త ఏడుకొండలు. వీళ్ళు మోస్ట్ ఇన్నోసెంట్స్. ఈ అమ్మాయిని ఎంపీటీసీగా మా పార్టీ తరఫున పెట్టేవే తప్ప వాళ్ళకి ఎటువంటి ధైర్యం కానీ ఏదన్నా తగాదాల్లో పాత్రలో ఇన్వాల్వ్ అయినట్టు కానీ ఏమి ఎరగరు. అతను కూడా ఇంతే హైట్ ఉంటాడు. గొడవలు అంటే ఆవిడ దూరం వెళ్ళే వాళ్ళని పట్టుకొని వృద్ధాగా రాత్రి ఒంగోలు నుంచి తాగొచ్చి ఒంగోలు నుంచి తాగెళ్ళి ఒక ఇద్దరు బడి కొడతా ఉంటే ఎందుకు కొడుతున్నారని ఈ అమ్మాయి అడ్డం పోతే ఈ అమ్మాయిని కొట్టి కొడితే ఈ అమ్మాయి హాస్పిటల్కి పోయి నన్ను కొట్టారయ్యా అని చెప్పి వాళ్ళే పోయి వాళ్ళు పోయి కేసు పెట్టి ఈ అమ్మాయి నన్ను కూడా కొట్టారండి, నేను కొట్లో వచ్చి మా సీసాలు పగలు కొట్టి బొంకు పగలు కొట్టి అని చెప్తే మాకు తెలుసులే పాండి, అప్పుడు మీ ప్రభుత్వం అప్పుడు మీదే ఇప్పుడు మీదేనా చలాయించుకునేదనే మాట పోలీసు వాళ్ళు మాట్లాడతారంట.
అవి చూపించినా కూడా నమ్మలేదు వాళ్ళు.
ఎవరు చలాయించారు గుండాపల్లి? ఎవరు చలాయించింది ఏం లేదు. అనవసరంగా ఆ ఊళ్ళో నేను అందరిని అడిగా, ఆ ఊరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అడిగా, ఏంద్రా వాడు ఎవరు ఎవరు జోలికి పోడు కదా, ఏడుకొండలు ఎందుకు కొట్టారని. ఇందుట్లో మాకు సంబంధం లేదన్నా వాళ్ళు నాకు చెప్పిన మాట ముఖ్యులు ఒకరిద్దరు, ఇది మాకు సంబంధం లేదు, మేమేం వేలు పెట్టలేదు, మాకు తెలియదు అయ్యా అని అన్నారు. రేపు ఇంకో రోజు మీకు ఇట్లాంటి పరిస్థితి వస్తుంది, ఇది మంచి పార్టీ అని అడిగితే మాకు సంబంధం లేదన్నా, ఇది ఒంగోలులో రాజకీయాలు అంటున్నారు. మరి ఒంగోలులో ఎవరు ఇన్వాల్వ్ చేశారు, ఎవరు చెప్పారో తెలియాలా? ఇటువంటి అమాయకుల మీద పార్టీ అని చెప్పి అంత నిర్లక్ష్యమా? అంటే ఒక పార్టీలో ఉంటే వాళ్ళని తీసుకొచ్చి రాత్రి పన్నెండు గంటల నుంచి అరెస్ట్ చేసి అక్రమంగా నిర్బంధించి ఎక్కడున్నారని చెప్పమంటే ఇంతవరకు చెప్పట్లే. ఐదుగురు మనుషుల గురించి చెప్పకుండా తర్వాత పెడతాం చూస్తామంటే ఇప్పుడు ఎక్కడ అరెస్ట్? ఇప్పుడు సీఏ గారు చెప్పింది మీరు అందరు విన్నారు, మేము కోర్టు సాయంత్రంలో పెడతా ఉంటారు. ఇప్పుడు ఆయన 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 కస్టడీలో ఉంటే ఎక్కడున్నారో చెప్పాలి కదా. మనుషులు లాయర్లు వచ్చారు, కలుసుకునే అవసరం ఉంటుంది కదా. ఇది చాలా తప్పు. ఒకవేళ వీళ్ళ మీద కంప్లైంట్లు చేసిన వాళ్ళు కూడా చెప్తున్నా, ఇటువంటి ఫాల్స్ కంప్లైంట్లు చేస్తే మీరు పరిహారం అనుభవిస్తారు. నేను చాలా వైజ్గా ఉంటా, అందరితో మంచిగా ఉండాలనుకునే మనిషిని, అందరూ న్యాయం ఎవరు పక్కనుంటే వాళ్ళ పక్కన ఉండాలనుకునే స్వభావం అందరికీ తెలుసు కాబట్టి మాట్లాడుతున్నా ఈ మాట తెలుగుదేశంలో ఉన్న వాళ్ళకి కూడా. కానీ ఇట్లాంటి అన్యాయాల జోలికి వస్తే మాత్రం ఒకటికి రెండు రెట్లు మీకు రియాక్షన్ ఉంటుందని ఈ సందర్భంగా చెప్తున్నా. ఫాల్స్ కేసులు పెడితే ఈ పోలీసులు ఇటువంటి అక్రమ నిర్బంధాలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది తెలుగుదేశం పార్టీ జీతాలు ఇవ్వట్లేదు ఠాణాలో పనిచేస్తున్న వాళ్ళకి, ప్రభుత్వం కింద పనిచేస్తున్నారని స్పృహ తెలుసుకోవాలని. ఒకవేళ మీకు రిజర్వేషన్ ఉంటే ఉండొచ్చు, మనుషులు ఎక్కడున్నారు? ఇప్పుడు మేమేం ఫేవర్ అడిగి మా మనుషులు బయటకు పంపించండి అని అడగలా. వాళ్ళ మీద ఏం కేసులు పెట్టారు, ఎందుకు నిర్బంధించారు, ఎక్కడున్నారు అడుగుతుంటే ఆ సమాధానం నోచుకోలేని పరిస్థితి ఉంది. వాళ్ళకి ఏ రవ్వంత ఆపద జరిగినా తాలూకా పోలీస్ స్టే పోలీస్ వారిదే బాధ్యతని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరందరూ ఉన్నారు, వాళ్ళు సాయంత్రంలోపు పెడతానని ఆయన ఇచ్చిన స్టేట్మెంట్. కాబట్టి సాయంత్రంలోపు కోర్టుకు పెట్టాలా? వాళ్ళు ఏ కేసును పెట్టుకొని కేసులు కోర్టులో తేల్చుకుంటాం. కానీ అక్రమంగా నిర్బంధించినందుకు మాత్రం వాళ్ళ తప్పు. వాళ్ళు సాయంత్రంలోపు కోర్టులో ప్రవేశపెట్టాలి. వాళ్ళకి ఎటువంటి అపాయం జరిగినా, ఆలస్యం జరిగినా రాత్రి పన్నెండు గంటలకు అరెస్ట్ చూపించ అరెస్ట్ చేశారు కాబట్టి తక్షణమే వాళ్ళని ఇరవై నాలుగు గంటల్లో కోర్టులో చూపించాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మేము షాపులో కూర్చున్నాం. మా ఆయన ఒక అతను మేమిద్దరం కూర్చుంటే ఒక అతను తాగి వచ్చాడు.
బాగా
తాగి వచ్చేసి పెద్ద సింగ్ వెంకటేశ్వర తన పేరు. తనకేదో పక్ష మా మా బావ మీద గొడవ అంట అతనికి, నాకు సంబంధం ఏం లేదు. మా బావ ఏదో ఒక పన్ను కాడ కొంచెం అంత గొడవ అయింది ఒంగోలులో.
ఇది ఒంగోలు.
ఒంగోలులో గొడవ అయితే అది మనసులో పెట్టుకొని మా దగ్గరికి వచ్చి మమ్మల్ని కొడుతున్నాడు. ఎందుకు మమ్మల్ని కొడుతున్నాడు నేను అడిగినందుకు, మీ అన్న మీ అన్న మీ బావ నన్ను కొట్టడానికి వచ్చాడు అందుకే మీ దగ్గరికి వచ్చాను, ఆయన దగ్గరికి వెళ్ళి తేల్చిపోయింది. మమ్మల్ని అడిగేది ఏంటి అంటే, కాదురా నువ్వు కూడా తమ్ముడు వేగ వాడు తమ్ముడు వేగ మీ అన్న మనం కొట్టడానికి వచ్చాడు కాబట్టి మిమ్మల్ని ఖచ్చితంగా కొట్టాల్సిందేను అని చెప్పి వచ్చి కొట్టాడు. నేను అడ్డుపడ్డాను, ఎందుకు మా ఆయన కొట్టారు, నన్ను కూడా కొట్టారు, గీసారు బాగా, రాడ్డు బాగా కొట్టారు. అక్కడ మా ఈ సీసాలు ఉంటాయి, షాపు కాబట్టి సీసాలు ఉంటాయి. ఆ సీసాలు మొత్తం ధ్వంసం చేసి ఆ పప్పు ముద్దలు అవన్నీ వేసుకుంటాం, అవి మొత్తం నీళ్ళ పాలు చేసేసారు, పొలాలన్నీ దొల్లిచ్చేసారు.
పోలీసులు ఏమన్నారమ్మా? ఎప్పుడు తీసుకెళ్లారు? ఏమని చెప్పారు?
మీరు అదనపు హాస్పిటల్కి వచ్చావు,
మేము తొమ్మిది గంటలకల్లా తొమ్మిది ఇరవై కల్లా హాస్పిటల్కి వచ్చాము. అక్కడ నాకు గాయాలు అవ్వటం వల్ల నేను అక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటున్నాను. వాళ్ళు పోలీస్ సీఐ గారు వచ్చారు. అక్కడ సీఐ గారు వచ్చి ఏం జరిగిందో కూడా అడగలేదు మమ్మల్ని. వాళ్ళ మాటలు వింటున్నారు కానీ నా మాట అసలు ఎవరు వినలేదు. సీఐ గారు అసలు వినలేదు. నేను చెప్పాను ఇట్లా సార్ ఇట్లా గాయాలని అంటే, ఏం బాగానే ఉందిగా, చేతికి ఏమైంది, అంత బాగానే ఉంది కానీ కేర్లెస్గా మాట్లాడాడు అతను. మా ఆయనకి షుగర్ పేషెంట్, ఆయన నిన్నటి నుంచి ముద్ద అసలు అన్నం కూడా పెట్టలేదు, మందులు లేవు, ఏమి లేవు, ఎలా ఉందో నాకు భయంగా ఉంది. ఇది ఏం చేస్తారేమో. ఐదుగురు ఐదుగురు మా వాళ్ళే, మా పిల్లలిద్దరు, మా బావలు
ఇప్పుడు రాత్రి రాత్రి గొడవ జరిగినప్పుడు పోలీసులు ఫోన్ చేయలేదు మీరు వన్ డబల్ జీరోకి?
ఐదుగురు ఐదుగురు తీసుకొచ్చారు. పోలీసులు ఫోన్ చేయలేదండి. వాళ్ళు మా మీద కేసు పెట్టడానికి అని చెప్పని వాళ్ళే తాళబొగలు కొట్టుకొని ఇట్లా వచ్చేసారు, కోసం వచ్చేసారు. అక్కడ అక్కడ మేము వచ్చేసరికి వాళ్ళు కట్టలేసుకుంటున్నారు, మేము కొట్టిందిరే చేసింది లేదు, కట్టలేసుకుంటున్నారు. అది కావాలంటే కేసు బలపడాలని కట్టు కొట్టి కొట్టుకొని వేశారంట.
నువ్వు మీరుంది మొగుడు పిల్ల ఇద్దరే కదా ఆ టైం ఉంది.
మేమిద్దరే ఉంది, మేమిద్దరం ఉన్నాం కాబట్టి వచ్చి కొట్టారు
వాళ్ళు ఎంతమంది వచ్చారు?
వాళ్ళు. ఫస్ట్ ఒక అతను వచ్చాడు, తర్వాత దాన్ని అతను చూసుకొని మేము కానీ వెనక చాలా మంది వచ్చారు. మమ్మల్ని కొడుతుంటే వాళ్ళు లాగేస్తున్నారు కానీ.
ఇప్పుడు ఈ ఇప్పుడు మీ ఆయనతో పాటు మిగతా నలుగురు మిమ్మల్ని తోడు వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఇక్కడ హాస్పిటల్ కాడికి
అవును, మేము తోడు తెచ్చుకున్నాం వాళ్ళని, మా బావ వాళ్ళని మేము తోడు తెచ్చుకున్నాము, మా బావ వాళ్ళని, మా పిల్లలని.
వాళ్ళని వాళ్ళని పట్టుకెళ్ళారు.
వాళ్ళకు వాళ్ళని కూడా కేసు పెట్టేశారు, వాళ్ళ మీద కూడా పెట్టేశారు.
మొత్తం పోలీసులు ఎంతమంది అదుపులోకి తీసుకున్నారమ్మా?
ఐదు.
ఐదుగురిని తీసుకున్నారు. వెంకటేశ్వరులు అండి, శ్రీను, శ్రీనివాసరావు, ఏడుగొండలు, రమేష్, వాసు.